హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Visakha Chinnodu. నేను డైనో పార్క్ వెళ్ళాను. అక్కడ లోపలికి వెళ్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది తెలుసా. ఇక్కడ టికెట్ పిల్లలకేమో 70, పెద్దోళ్ళకేమో 100. ఇది ఎక్కడ అనుకున్నారు? మన Visakhapatnam RK beach ఎదురుగానే ఉంటుంది. నేను ఇప్పుడు టికెట్ తీసుకొని లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్తే భయం భయంగా ఉంటుంది, ఇంకా థ్రిల్లింగ్ థ్రిల్లింగ్గా ఉంటుంది. వెళ్దాం పదండి, రండి లోపలికి వెళ్దాం, మొత్తం చూపిస్తా. చూడండి ఎంట్రన్స్ ఇక్కడ చింకలతోని కూల్ గానే ఉంది. లోపలికి వెళ్తే చూడండి సింహం, అమ్మో బాబో ఎంత భయంకరంగా ఉందో. ఒక్కసారిగా నేను చాలా భయపడ్డాను అది చూసి. కొంతమంది పిల్లలు వెనక్కి వెళ్ళిపోయారు భయపడి. నేనైతే ఆ సింహాన్ని ఒక పట్టు పట్టాను. చూడండి ఆస్ట్రిచ్ ఎలాగుందో. నేనైతే దాన్ని ఫుల్గా ఎక్కిరిచ్చేసాను. చూడండి డైనోసార్ బాబు ఎంత భయంకరంగా ఉందో. అయినా సరే దీన్ని కూడా ఒక పట్టు పట్టేద్దాం. చాలా అయితే చాలా భయంకరంగా ఉంది అక్కడ డైనోసార్ అయితే. ఫస్ట్ చాలా బాగా భయపడ్డాను, తర్వాత వీటిని అంతా ఒక ఆట ఆడుకున్నాను. మీరే చూడండి, నా ఉరుములు మెరుపులు సౌండ్ అయితే చాలా గట్టిగా వినపడింది. రియల్ అనుకున్నాను నేను ఫస్ట్, తర్వాత అర్థమయ్యేది అది అలాగ సౌండ్ బార్తో వాటితో చేసి. అమ్మో చూడండి పాము, ఇది ఏదో దాక్కున్నట్టు దాక్కుంది, కానీ ఒక్కసారిగా ఇలాగ వచ్చేసింది. నేను భయపడలేదు, దాన్ని కొట్టి కొట్టి కొట్టాను. అది వస్తే ఫస్ట్ నన్ను జడిపించిన తర్వాత నేను దాన్ని జడిపిస్తే లోపలికి పారిపోయింది. చూడండి మళ్ళీ ఎంత ధైర్యంగా వస్తుందో బయటికి. అబ్బా నేను భయపడతాను, నేను అస్సలు భయపడను. ఒక్క దెబ్బ కొట్టేసరికి లోపలికి వెళ్ళిపోయింది బుర్ర తిప్పి. అమ్మో చూడండి తేలు ఎంత భయంకరంగా ఉంది ఇది. అయినా ఇది డమ్మే చూడండి. అమ్మో చూడండి ఇంకొక డైనోసార్, పెద్ద డైనోసార్. అమ్మో నోరిప్పింది బాబు. అయినా ఇది కూడా డమ్మే కదా, దీంతో కూడా ఆడుకుందాం. ఒక దెబ్బ కొడితే మళ్ళీ ఇప్పించి చూడండి ఎంత ధైర్యంగా. దీనికి ఇలా కొడితే చాలదు. నేను కూడా ఏ అరిస్తే అప్పుడు దారిలోకి వచ్చింది. అది అరిసినట్టు నేను కూడా అరిసాను. దాని నోరు పెద్దది, నా నోరు చిన్నది, అదే తేడా. ఈ డైనోసార్ పాప ఎంత చిన్న పిల్లని జడిపించేసిందో, పాపం వాళ్ళు చూడలేకపోయారు. చూడండి బీర్ కప్ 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 అని అరుస్తుంది. ఆకలేస్తుందేమో దానికి, అందుకనే కప్ కప్ అని అరుస్తుంది.
ఈ బియర్ కూడా ఆమామని అందరి పిల్లల్ని జడిపించేసింది. నేను భయపడతాను, దానికి రిటర్న్ గా ఆమామని దాన్ని భయపెట్టేశాను. మళ్ళీ చూడండి ఎలాగంటే ఆమామని. చూడండి జింక ఎంత బుజ్జిగుందో, దాని పక్కన చూడండి అడవి పంది. జింక అయితే చాలా బుజ్జిగుంది, నాకు చాలా నచ్చింది. చూడండి మళ్ళీ వచ్చింది డైనోసార్. దాని నోటికి రక్తం ఉంది బాబోయ్. ఆ డమ్మీ అయినా చాలా భయంగా ఉన్నది. ఇది కూడా పిల్లల్ని జడిపించేస్తుంది పాపం, వాళ్ళు చూడలేకపోయి మిగతా వాడిని దీనివల్ల. మళ్ళీ చూడండి ఎలాగొస్తుందో, అమ్మ బాబోయ్. ఇదిగో చూడండి మళ్ళీ స్పైడర్. ఇది దీనికి నేను భయపడతాను, కానీ చాలా చిన్న పిల్లల్ని ఇది కూడా భయపెట్టేసింది. నేను దాన్ని ఇలా పట్టుకొని ఇలా కొట్టి కొట్టాను, దాన్ని బాగా ఎక్కిరించా, లేకపోతే నన్ను భయపెడదామని చూస్తుందా. చూడండి ఎలా లెగిసి కాలెత్తుతుందో. అమ్మా నేను ఊరుకుంటానా, అదే సారి వేసినట్టే నేను కూడా వేసాను. చూడండి ఆ నాలుగో ఏదో కళ్ళు వేసుకుని ఎలాగుందో భయపెట్టడానికి. చూడండి ఇంకొక డైనోసార్. అమ్మ నేను కలిపి దాంతో ఆడుకుని ఎంత భయపెడుతుందో, మన బయటకు వచ్చేస్తూ. మేమేం చేయలేదు, మేము అలా పామితే లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ నోరిప్పుకొని బయటకు వచ్చేసింది. చూడండి చూడండి నెక్స్ట్ ఎలిఫెంట్ వచ్చేసింది. ఇదేమి ఎవరిని జడిపించలేదు కానీ ఎలాగ తొండం ఊపుతుంది. నేను దాని తొండం పట్టుకున్నాను, చూడండి పట్టుకున్నాను. అలాగ పైకిప్పగానే నేను జడిసాను ఒక్కసారిగా బాబోయ్. కానీ తర్వాత ఊరుకున్నాను. కానీ అంతగా ఏం భయపెట్టలేదు ఇది ఎలిఫెంట్. సౌండ్లు మాత్రం చాలా భయంకరంగా ఉంది. చూడండి ఇంకొక డైనోసార్. ఇది నేను పోకేమాన్ లో చూసాను, యాష్ తోనో దేనితోనో ఉంటది తెలియదు కానీ సేమ్ దానిలాగే ఉంది. మీరు కూడా చూసేయండి, దీని కళ్ళే కానీ ఏం అనిపించలేదు. నేను పట్టుకున్నాను చూడండి, పామునే ఏం అనట్లేదు. చూడండి డైనోసార్ ఎంత చక్కగా పామించుకుంటుందో. మిగతా డైనోసార్ అయితే భయపెట్టుకొని కొట్టించుకుంటుంది, ఇదైతే చాలా బాగా పామించుకుంటుంది. ఏమొస్తుందంటే చూడండి కోడి జుట్టు వేసుకొని ఎలా బయటకు వస్తుందో, భూ అని నోరిప్పుకొని. నేను దీని కూడా నేను పామాను. కోడి ఎలాగ జుట్టు ఇప్పుకొని నడుస్తుందో ఇదేమో అలా బయటకు వస్తుందో చెట్ల నుంచి. ఈ సౌండ్లకు మా నాలాంటి వాళ్ళు ఎవ్వరూ భయపడరు.
మనమే దాన్ని భయపెట్టాం, అందుకనే లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఏం వస్తుంది చూద్దాం. చూడండి, ఇంకొక డైనోసార్ భయపెట్టడానికి ఎక్కడో మూలన ఉన్నది. అదిగదిగోండి పైన ఉన్నది డైనోసార్ చూడండి. ఆహా, నన్ను భయపెడదామని పైకి ప్లాన్ వేసావా? భలే దానివే నువ్వు, అయిపోయావే. నువ్వు అరిస్తే నేను అరవను అనుకున్నావా? నాకు నోరు లేదు అనుకున్నావా? నీది పెద్ద నోరు, నాదేమో చిన్న నోరు, కానీ అరిస్తే మాత్రం నాదే ఎక్కువ. చూడండి, అమ్మ బాబోయ్ క్రోకోడైల్ బాబు కప్ కప్ అంటుంది. Okay, bye bye. నేనేమో లైవ్ లో ఎంజాయ్ చేస్తున్నాను, మీరేమో వీడియోలో చూసి బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా ఈ పార్క్. నేనేమో కాసేపు ఈ క్రోకోడైల్ తో మాట్లాడతాను. Okay, bye bye.
వెనకెళ్ళు. Okay, bye bye. నేను మీ Visakha Chinnodu. సబ్స్క్రైబ్ చేసేయండి, ఆలస్యం చేయకండి ప్లీజ్. Okay, bye bye.